ఎలక్ట్రోలర్ బాండ్ల వివరాలను వెల్లడించడానికి మరింత సమయం కావాలని ఎస్బీఐ చేసిన విజ్ఞప్తి లోక్సభ ఎన్నికలు ముగిసే వరకు ఇది బహిరంగంగా బయటపడకుండా చూసేందుకే స్పష్టమైన వ్యూహమని సిపిఎం మండల కన్వీనర్ నిమ్మల వెంకన్న మండిపడ్డారు. సిపిఎం పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఎస్బీఐ బ్యాంకుల ముట్టడి కార్యక్రమంలో భాగంగా సోమవారం పినపాక మండలం ఈబయ్యారంలో గల ఎస్బీఐ బ్యాంకు ముందు సిపిఎం అనుబంధ ప్రజా సంఘాలతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ఒత్తిడి మేరకు ఎస్బీఐ బ్యాంకు వివరాలు ఇవ్వడం లేదన్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఆయా కార్పొరేట్ కంపెనీలకి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారు లబ్ధి చేకూర్చే విధంగా వాళ్ళ దగ్గర లబ్ధి చే వాళ్ళకి ఇంతో అంతో లబ్ధి చేకూర్చటం, వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ రూపంలో, లంచాల రూపంలో ఆ డబ్బులు తీసుకోవటం, కోట్ల కోట్ల రూపాయలు తీసుకోవటం జరిగింది. ఆ కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి డబ్బులతోనే రేపు ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి రావాలా, జనాలకి, ప్రజలకి, ఓటర్లకు డబ్బులు మభ్య చూపించేసి మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పేసి ఇట్లాంటి పన్నాగం చేస్తా ఉంది. దీంట్లో గవర్నమెంట్ ప్రభుత్వ బ్యాంకు ఉన్నటువంటి ఎస్బీఐ ఏదైతుందో అది కూడా భాగస్వామిని చేస్తా ఉంది కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్. దీన్ని తప్పుపడుతుంది సిపిఎం పార్టీ. ఈ దేశంలో జాతీయ పార్టీలు ఉన్నాయి, రాష్ట్ర పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీలు కూడా ఒక్క సిపిఎం పార్టీ తప్ప ఒక్క సిపిఎం పార్టీ మాత్రమే తీసుకోలేదు. ఇది ప్రజలు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అందుకోసం భవిష్యత్తులో మరీ ఇదే తీవ్రత ఇట్టే గాక బహిర్గతం చేయకుండా ఇట్టే అమలు చేసినట్టుంటే ప్రభుత్వం తగ్గింత చేస్తాం. సెంటర్లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఓడియటం కోసం సిపిఎం పార్టీ కంకణం కట్టుకుంటుందని చెప్పేసి ఇదంతా కూడా ఇదంతా కూడా ప్రజలు, ఈ దేశ పౌరులుగా ప్రజలందరూ కూడా భారతీయులుగా అందరూ కూడా ఖండించాలని చెప్పేసి దీనికి సిపిఎం పార్టీ చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం.